హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన special recipe healthy and tasty సింపుల్గా చేసుకునే నువ్వుల లడ్డుని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా 10 నిమిషాల్లో పాకంతో పని లేకుండా ఏ విధంగా చేసుకోవాలనో ఈ వీడియోలో చూసేయండి. అన్నింటికంటే కాల్షియం ఎక్కువగా ఉండేది నువ్వులలోనేనండి. నువ్వులకి నెంబర్ 1 స్థానం ఉంది. కాల్షియం ఇందులో కంటే ఇంకెందులో ఇంతగా ఉండదు. అందుకని రోజు ఒకటి పిల్లలకి nuvvula laddu ఇచ్చారంటే ఆ రోజుకి సరిపడినంత కాల్షియం పిల్లలకు అందుతుంది. తప్పకుండా పిల్లలకి రోజు వాళ్ళు ఏ టైంలో తింటే ఆ టైంలో ఒక లడ్డూని ఇవ్వండి. ఇందులో కాల్షియం మాత్రమే కాదు, ఐరన్, ప్రోటీన్ కూడా ఉందండి. కాబట్టి రోజు ఒకటి ఇచ్చారంటే పిల్లలకి మంచిగా ఎముకల పుష్టికి బాగా తోడ్పడుతుంది. బాగా ఎదుగుదల కూడా చాలా బాగుంటుందండి. పిల్లలే కాదు పెద్దలు కూడా రోజు ఒకటి తిన్నారంటే చాలా హెల్తీగా ఉంటుంది. మీకు కావాల్సిన కాల్షియం ఈ లడ్డుతో మీకు అందుతుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి అనేది కొంచెం మందంగా ఉండేది తీసుకోండి. అప్పుడు మనకి నువ్వులు బాగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నువ్వులను వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వులను ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి నువ్వులు లోపల వరకు మంచిగా ఫ్రై అయ్యి మనకి లడ్డు అనేది కమ్మగా ఉంటుందండి. చూడండి, నువ్వుల కలర్ కొద్దిగా మారింది కదా. ఇలా కొద్దిగా కలర్ మారి కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు తరిగిన బెల్లాన్ని తీసుకోండి. మనకి స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే బెల్లాన్ని కరిగించుకోండి. దీంట్లో ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ బెల్లాన్ని మాత్రమే కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోండి. మీరు కనుక హై ఫ్లేమ్లో పెట్టారంటే తొందరగా ముదురు పాకం వచ్చేస్తుంది. చూడండి, మనకి ఇలా బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచి పౌడరు, అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోండి. మనకి ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది, మనకి ఎలాంటి పాకం అవసరం లేదు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ఆల్రెడీ నువ్వులని వేయించి పెట్టుకున్నాం కదా, ఆ నువ్వులని ఇందులోకి వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇదంతా ఒకసారి కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. నువ్వులు బెల్లం అంతా బాగా కలిసిపోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా కలిసిపోయింది కదా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా నెయ్యిని వేసుకోండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏది ఉంటే అది వేసుకోండి. ఈ విధంగా నెయ్యి వేసుకొని దాన్ని ప్లేట్ మొత్తానికి ఈ విధంగా అప్లై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనము నువ్వులను వేసుకుంటాము. అతుక్కోకుండా ఉండడానికి మనం ఆయిల్ని అప్లై చేసుకున్నాం. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇందాక వేయించుకున్న నువ్వులను దీంట్లోకి వేసుకోండి. వేసుకొని అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇది ఇప్పుడు బాగా వేడిగా ఉంటుంది కాబట్టి లడ్డూలను చుట్టుకోకండి, చేయి కాలుతుంది. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత లడ్డూలను చుట్టుకుందాము. గోరువెచ్చగా అయిన తర్వాత కూడా లడ్డూలు మంచిగా వస్తాయండి. మీకు అలాంటి భయం ఏం అవసరం లేదు లడ్డూలు రావేమో అని. చూడండి, గోరువెచ్చగా అయిన తర్వాత కొద్దిగా చేతులకు ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డూలాగా చుట్టుకోండి. మీకు గనక పూర్తిగా చల్లారిపోయి గట్టిగా అయి లడ్డూలు చుట్టుకోనిక రాకపోతే ఈ ప్లేట్ని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా వెయిట్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని లడ్డూలను చుట్టుకోండి. చూడండి, ఇక్కడ నేను మొదటి లడ్డు రెడీ అయిపోయింది. చూడండి, ఇదే విధంగా మిగతా దాన్ని కూడా ఇలా లడ్డూలాగా చుట్టుకోండి. చాలా సింపుల్ అండి చేసుకోవడం. ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి మనకి హెల్దీ అండ్ టేస్టీ లడ్డూలు రెడీ అయిపోతాయి. ఎవరైనా ఈజీగా చేసేయచ్చండి. చూడండి, ఇక్కడ నేను అన్ని లడ్డూలను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఏ టైట్ ఉన్న డబ్బాల్లో పెట్టుకున్నారంటే మీకు 2 నెలల వరకు మంచిగా నిల్వ ఉంటాయండి. చూడండి, సింపుల్ అండ్ టేస్టీ హెల్దీ nuvvula laddu ready అయిపోయినాయి. ఎంత సింపుల్గా ఉందో కదా, ఇంకెందుకు ఆలస్యం. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకు కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి రోజు ఒకటి ఇచ్చారంటే చాలా చాలా హెల్తీగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.